హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మన లక్కీ ఫ్రెండ్ వచ్చింది ఈరోజైతే. లక్కీకి దీనికి అంతా కబాబ్ ఇచ్చిండాము, వేసిండాము ఫ్రెండ్స్, లివరు అదంతా. లక్కీ రైడా చూడండి ఫ్రెండ్స్, దానికి మన లక్కీకి ఏమంటే అది పాపం అక్కడ పనుకుంటే ఇక్కడ వచ్చేసి ఇచ్చేస్తూ ఉంది. వాళ్ళు సాక్కుండేది ఫ్రెండ్స్, అది ఆతా పోయి మరుగుతూ ఉంది. దీనిపైన వాళ్ళకు కూడా కోపం వస్తుంది కదా. అలాగే ఎలా అంటే మనం ఎలాగ సాక్కుంటామో వాళ్ళు కూడా అలాగే సాక్కుంటారు కదా ఫ్రెండ్స్. మన లక్కీకి అదంతా అర్థమయ్యలేదు. మనం ఉండాంరా అంటే వెళ్ళిపోయేది, వాళ్ళు మనమును చూసి బేజారు చేసుకునేది ఫ్రెండ్స్. అంటే మన లక్కీని ఏమీ అనలేకుండా బేజారు చేసుకుంటారు వాళ్ళు కూడా. ఇవి చూడండి, ఇవే ఎంత సైలెంట్గా ఉంటాయి. ఇదైతే ఏం ఎగురుతుందంటే ఫ్రెండ్స్, చాలా ఎగురుతుంది ఇది మీదకైతే. నాకైతే చేతిలో ఒక తడవ అయితే మార్కులే పడిపోయాయి ఇది గీకిండే దానికి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికీ రాలేదు. లక్కీ లక్కీ హేయ్ లక్కీ అను పైపు ఎత్తుకోనా. ఏం లక్కీ, నిన్ను సాకినట్లు వాళ్ళు దాన్ని సాక్కుండేది. వాళ్ళ ఇంటి తప్ప ఎగిరితే వాళ్ళ కోపం వచ్చేదిమే, నీకు మాత్రమే నా కోపం వచ్చేదే? ఏం లక్కీ, అది ఈతకు వస్తే నువ్వు దాని మీదకి పోవాలి లక్కీ. అనుకోకుండా తెచ్చాము ఫ్రెండ్స్ కబాబు, చికెన్ కబాబు తెచ్చాము, లివర్ కబాబు తెచ్చాము. తిన్నాయి. అను వేసింది ఫ్రెండ్స్, నేనేయలేదు. నేను ఇంటికి వచ్చిన తక్షణము బట్టలు మార్చుకోవడానికి వెళ్ళాను, అప్పుడు అను వేసింది. మన లక్కీకి అయితే చాలా అయింది ఫ్రెండ్స్. పాపం చూడండి, అది ఆ రాము వచ్చేసి ఆ పక్క ఒకటి ఉంది ఫ్రెండ్స్, ఇది కాదు వీడియోలో కనబడుతున్నది కాదు, ఇంకోటి ఆ పక్క ఉంది. నేరుగా ఉండే ఇంటి వాళ్ళు సాకిండే దాన్ని. అయినా వాళ్ళ ఇంటి దాకా పోయేసి ఇది దాన్ని బెదిరిస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళు కూడా బాధ అవుతుంది కదా, అది మనము ఉంటాము, వాళ్ళు ఏం మాట్లాడకుండా పాపము బేజారు పడతారు.
సిగరెట్ ఒకటే తీసుకుని ఇయ్యరు కాదు.
ఇదైతే కృష్ణాష్టమికి మన ఇల్లు ఇలా లైట్లంతా వేసి డెకరేట్ చేసిండేది ఫ్రెండ్స్.
లక్కీ.
అదిగో ఇంటి మొత్తానికి వేయించాం ఫ్రెండ్స్. 3 రోజులు అవుతా ఉంది లైట్లు వేయించి, అయినా మనం తీపిచ్చలేదు, అలాగే పెట్టాము. చూడప్పా ఎట్లా పోతుంది వాళ్ళ ఇంటి తావుకి ఇది.
అవునా?
కాదు లక్కీ, వాళ్ళకి బాధ అయ్యేది లక్కీ. వాళ్ళు సాక్కొండేది కదా అదే.
పొలాల.
మన ఇంటి తావుకు వచ్చినప్పుడు నువ్వు మురిగితే ఓకే, వాళ్ళ ఇంటి తాకు పోయేసి దాన్ని ఆడ పనుకుండే దాన్ని తరిమితే ఎట్లా?
నేను ఏడున్నా తరుముతాను, నాకు ఇష్టం కాలేదు.
అంతేనా?
అంతే.
తగ్గేదే లేదా?
ఆహా. మమ్మల్ని కొరికేసింది కదా.
దానికి పాపం అది కూడా చాలా బాధపడింది.
మన కండ్ల ముందు కూడా ఉండకూడదు కదా. కరెక్ట్. నేనున్నా నీకు సపోర్ట్.
మరి ఆ రోజుల్లో మన లక్కీని కొంచెం చిన్నపిల్ల కాబట్టి ఏదో కొరికేసింది. ఏమి ఇది చేయొద్దు, నేనేదో బాలకృష్ణ మాదిరి కొంచెం ట్రై చేస్తున్నా. ఏం లక్కీ నీకు? లక్కీ మేము లేనప్పుడు అట్లా పోవాలి లక్కీ. సరే సరే సరే. ఫ్రెండ్స్ సారీ చెప్తా ఉండేది, నేను నా బిడ్డగా కంప్లీట్ చెప్తా ఉన్నాను కదా, అందుకు సారీ చెప్తా ఉండేది ఫ్రెండ్స్ మన లక్కీ. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం చేసే ప్రతి ఒక్క వీడియోను వస్తుంది.